మనం ఇక్కడ నాటక రూపంలో చేస్తున్నాము. మన కాలనీ వాసులందరూ కూడా ఇట్లా యథాళం వచ్చి కూర్చుంటే మీకు కూడా మేము చెప్పేది అర్థం అవుద్ది. మీరు ఏమన్నా చోట్ల ఉండి ఆడ చూసారనుకో, మీకేం అర్థం అవుద్ది?
సార్ వాళ్ళు ఫోటో తీసుకునే దాన్ని కూడా.
అందుకో ఇక్కడ యథాళం. కార్తీక మాసాన పస్తులను రప్పించి, కార్తీక మాసాన కూలినాలి ప్రజల కడుపు నింపాలన్నా. దొంగ వర్తకులొచ్చి వంగి దండం పెడితే, దొంగ వర్తకులొచ్చి, ఓహో. దొంగ వర్తకులొచ్చి వంగి పొంగిపోయావంటే ఓరన్నా, కుంగిపోతావురా రైతన్నా. పనిలో పనివాడా.
పశువులకు చెలికాడ, పనిలో పనివాడ, పశువులకు చెలికాడ.
ఓహో. అదేంది, ఏం సంచిదా?
సరుకుల సంచి.
సరుకులా?
ఈయన మా ఆయన.
ఆయన? నేనేమవుతున్నా, చిన్న ఆయన.
చిన్న ఆయనవి.
ఆయన అయితే కొంత మట్టసంగా ఉన్నాడని ఆయనను, నేను ఒకరు పూడుకున్నానని.
మరి ఆయన ఇటు పట్టుకోలే ఉంటుంది అన్నీ.
ఏందయ్యా?
పిల్ల కూడా పట్టుకున్నట్టు పట్టుకున్నాడు.
ఏయ్, ఏందయ్యా?
సరుకులు.
ఏం సరుకులయ్యా?
టమాటాలు, వంకాయలు,
గుడ్లు అన్నీ ప్లాస్టిక్ సంచిలో తెస్తారు.
అది అయ్యే.
మరి అమ్మ, ఇప్పుడు ప్లాస్టిక్ సంచిలో కానీ తెస్తే, ప్లాస్టిక్ కవర్లు కానీ తెచ్చారనుకో, అవి బయట పారేస్తామా? అవి సేకవు, పర్యావరణం దెబ్బతినిపోతాయి. మనకంతా ఈ ప్లాస్టిక్ కవర్లంతా ఆ మొత్తం పంచాయతీ వాళ్ళు ఎత్తుకుపోతారు. ఒక దగ్గర కొట్టేస్తారు, అవి కూడా చేకవు. దాని పవర్ పైకి పోద్ది. ఆ పైకి పోయినప్పుడు ఏమవుతుంది?
ఏడు జాస్తి అయిపోద్ది. ఈ ఏడు జాస్తి అయిపోతేనే పర్యావరణం పూర్తిగా దెబ్బతినిపోద్ది. అందుకని మీరు కూడా ఏంటంటే ప్లాస్టిక్ కవర్లు వాడకుండా గోని సంచులు తెచ్చుకొని వాడుకుంటే మనకు అవి అయితే సీకిపోతాయి. అందుకని ఇటువంటి ప్లాస్టిక్ కవర్లు వాడకుండా చేసుకోవాలి. అందుకని మీ అందరూ ప్రతి ఒక్కరు కూడా ప్లాస్టిక్ కవర్లు కాకుండా మామూలు కవర్లలో, గోని సంచి కవర్లలో వాడుకుంటూ ఉంటారని. గుడ్డ సంచులైనా పర్వాలేదు, గుడ్డ అయితే చీకిపోద్ది. తీసిస్తాం. మీరు వచ్చిన మీరు తలా ఒక గుడ్డ సంచి ఇస్తుంటా. ఆయన ఒక రకంగా ఆడుతున్నాడులే. ఆహా, సరే, మొత్తానికి ప్లాస్టిక్ కవర్లు వాడకుండా అవి తెచ్చుకుంటారు, ఎందుకంటే విషయం తెలిసింది కాబట్టి. నిన్నటి దాకా శిలనైనా నీ పదము సోకినే గౌతమినైనా, నిన్నటి దాకా శిలనైనా.
నీ పదము సోకినే గౌతమినైనా, నిన్నటి దాకా శిలనైనా.
నేను కాదు మొగుడు, ఆయన నీకు మొగుడా? అది మాత్రం ఉండాలి మనిషి. మే అంత మాత్రం ఉండాలి మేము మనిషి అంటేనా? సరే, ఈడెవరు?
ఏ ఊరు నువ్వా?
చిరంజీవిడు.
ఓహో, చిరంజీవి. ఆ? ఏదో చిరంజీవి పాట పాడా?
పాడట.
పాడు.
ఓ గబక్కన శుద్ధి చేసుకోకుండా ఒక్కరు అట్టుండో. గిల్లండి గిచ్చండి. చిరంజీవి పాట పాడ.
చిరంజీవి
చిరంజీవి పాట అంటే ఎట్టుంటుందా? గిల్లండి గిచ్చండి, గిల్లండి గిచ్చండి, నరకండి చంపండి, కొయ్యండి సంపండి, వచ్చాక పోదండి ప్రేమ. భలే కసిగుంటది, భలే రుసిగుంటది. అయ్యో.
అమ్మాయి అమ్మాయి ఆగు, పాట కూడా పాడతా నేను. ఎన్ని మొన్న ఆడ నేర్చుకొచ్చినలే. ఒరే ఆడ మనిషి ఆడ ఒరే ధర అంటుందమ్మా, మీరు చెప్పండి. ఒరే ధర అంటుంది. ఏది ప్రేమ ఎక్కువ అయినప్పుడు అటు పిలుస్తారా? వాడు చెప్పేది ఏంటంటే వాడు నీకు భర్త అంట, నీకు నేను చిన్న ఆయన అవుతానంట. ఉండు ఉండు, బాలకృష్ణ పాట పాడాలా. నన్ను మొరి నాయక అందమైన కానుక ముందరందు చూసుకోరా. ముందర
ముందరుని చూసుకునేది ఏందని ఇది పాటదా?
బాలకృష్ణ పాట కదా, చెప్పమని పిల్లకాయలు ఉన్నాను. ఏవా బాలకృష్ణ పాట కదా.
ఏది పాడు?
నందమూరి నాయక అందమైన కానుక ముందరందు చూసుకోరా.
ఓరే ఒరే మట్టి ముందరుండే చూసుకునేది ఏందిరా? విన్నారనుకో అందరు అంటారు. పాట అట్టుందా?
సరే ఉండు, దేవుడు పాట పాడతాం.
పాడు.
దేవుడు ఇదా
అరుగులే అరుగులే.
రత్తబండ దేవుడు వేడమ్మా మనకా. సరే సరేలే, దేవుడి పాట అని ఒకటి పాడదామని. అదే ఏ చంద్రచూడ మదనాంతక శూలపాణే స్వానో గిరీశ గిరిజేశ మహేశ శంభో ఏ పార్వతీ హృదయ వల్లభ చంద్రమౌళి భూతాదిపా భ్రమదనాదా గిరీశ శాప.
దేవుడి పాటే, దేవుడి పాటే.
నా క్వాక బాగుందా నా రైక బాగుందా కోక రైక కలవని సోటు సోకు నచ్చిందా.
నా కోక బాగుందా, నా రైక బాగుందా, కోక రైక కలవని చోటు సోకు నచ్చిందా?
నా కోక బాగుందా నా రైక బాగుందా కోక రైక కలవని సోటు సోకు నచ్చిందా.
కోక బాగుందా, నా రై.
యుద్ధం చేసి చేసి జేబీలో కట్ట బీడీలు ఇరిగిపోయినాయి ప్రభు,
ఇది యుద్ధం చేస్తే బీడీలోనే ఇరిగేదా, ఇంకేం ఇరగవు కాళ్ళు చేతులు కానీ.
ఇరిగిపోయినాయి. ఇంకేమెరుగు.
ఏమాయి నీకు తెలుసా?
ఏడెరగతాయనేది నీకు తెలియదు. ఆహా, అర్జునుడు అంటే కృష్ణుడు కింద ఉండాల.
అవును ప్రభు.
అర్జున.
ప్రభు కృష్ణ.
అవును.
ప్రభు. తండ్రి, ఆ మూడు ఈ ఒకటే తండ్రి.
ఇప్పుడు తెలవాలా, మూడు ఒకటి. ఈ మూడు అంటే 3 అంశాలు, ఇది ఒకటంటే క్వార్టరు.
ప్రభు, క్వార్టరు 3 అంశాలా?
మన ఎలక్షన్లు అన్ని 3 అంశాలు కదా క్వార్టర్లు ఇచ్చారు.
ఓహో.
ఒక ఎలక్షన్లో తాగొచ్చు క్వార్టర్లు క్వార్టర్లు, పొరపడలో 3 అంశాలే.
ఓహో.
అది కదా, కూలి డబ్బులు కూడా తక్కువైపోయా. అప్పుడు నేను కృష్ణుడు అర్జునుడు.
అవును ప్రభు.
అబ్బా, నీకు భగవద్గీత చెప్పాలి నేను ఇప్పుడు. అర్జున.
ప్రభు కృష్ణ ఎస గుచ్చుకుంటుంది తండ్రి.
ఏమైనా అర్జునుడు భలే బాధపడుతున్నాడు.
ఏడదాకా యుద్ధం చేసి వచ్చిన బాధే కదా అయితే.
యుద్ధం చేసి చూడు మళ్ళీ అందులో ఆయన. నేను భగవద్గీత చెప్తుంటా, ఈ అర్జునుడు కదా. యథా యథా తే నత్వం ధ్యేయ సుదందతే, నత్వం ధ్యేయ సుదందతే. అర్జున.
ప్రభు కృష్ణ.
భలే బాధలో ఉంటాడు. విచ్చలవిడి విచారం వలన ఎయిడ్స్ రోగము తప్పదు నాయన.
ప్రభు, ఎయిడ్స్ అనగానేమి తండ్రి?
తత ప్రహోతటం శోధికం సంభవే. ఎయిడ్స్ ఉన్న వారి రక్తము వేరే వారికి ఎక్కించటం.
ప్రభు.
ప్రభు, ఒకరికి వేసిన సూదిని మళ్ళీ వేరే వారికి గుచ్చుటలోను.
ప్రభు, గుచ్చుట అనగానేమి తండ్రి?
గుచ్చుట అనగా సచ్చుటే.
ప్రభు, గుచ్చుట అనగా
సచ్చుటే. ఇంకోటి కూడా ఉంది.
ఏ ప్రభు?
మనం టీ అంగడికి పోతానే అలా చిన్న దాంట్లో ప్లాస్టిక్ దాంట్లో వేయిస్తారు చూడు టీ. ఆ టీ తాగిన దాని వల్ల కూడా క్యాన్సర్లు వస్తున్నాయి ఇప్పుడు.
ఓహో.
గ్లాసులో తాగొచ్చు కానీ వీటిలో తాగ మనం ఏంటంటే ఒక ఎంగిల్ లేదు దీంట్లో అనుకో తాగేస్తున్నాం. అది మళ్ళీ దెబ్బ.
ఓహో, కప్పులు. ప్రభు, కాలు తీస్తే
తీయడానికి ఇంకొక భగవద్గీత ఉంది.
ఇంకోటి కూడా ఉంది ప్రభు.
నలపసత్రఘోతకంతే క్రతం సరే తనకౌధి. అర్జున.
ప్రభు, అది పద్యమా భగవద్గీత?
భగవద్గీతలో ఇంకొక రకం.
ఓహో.
అది అదేం తెలుసా?
ఏది ప్రభు?
మనం పెళ్ళిళ్ళకి వాటికి తెచ్చుకుంటాం చూడు ప్లేట్లు.
ఆ,
ఆ ప్లేట్లలో తింటాం కదా. అవి తిన్నదాని వల్ల మనకి ఏ ప్లేట్లో భలే ఉందనుకుంటున్నాం.
నాకు ఇడిగా పెట్టించారులే.
అని అది భలే ఇబ్బంది.
ఆ, ఆ,
కొన్నిసార్లు తిని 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 లాస్ట్లో పైకి కొడుతుంది.
ఆ. ఓహో.
పైకి కొట్టడం అంటే ఏందా?
ఏందా?
క్యాన్సర్ వచ్చేస్తుంది మనిషికి.
ఓహో.
అవి ఎత్తుకుపోయి బయట వేస్తావా?
అసలా శాఖ.
అవి జీకం. ఆ ఏడు ఆవిరి పైకి పోద్ది.
ఆ.
ఆ పైకి పోవడం అంటే పర్యావరణం దెబ్బతినడం అన్నమాట.
ఓహో.
ఆ పైనుండే ఓజోన్ పొరం చూడు.
ఆ.
మామూలుగా ఎవరికైనా పొర ఉంటుంది.
వంటలు అయితే.
ఆ ఆ పై పొర తొలగిపోయింది అన్నమాట.
ఆ, ఆ.
ఇటువంటి కాలుష్యం వల్ల.
ఓహో.
ఈ ఫ్యాక్టరీలు ఇప్పుడు ఏడు ఎన్ని ఉన్నాయా?
ఆ, ఆ,
పొగ వచ్చాయా? వీటంటి వల్ల కూడా పైన ఓజోన్ పొర అని ఒకటి ఉంది.
ఆ.
ఆ ఓజోన్ పొర తొలగిపోయింది అర్జున. అందువల్ల తొలగిపోయింది కాబట్టి నేరుగా ఎండ తగిలిందనుకో కళ్ళు తిరిగి పడిపోతున్నారు.
తొలగిపోయింది. ఆ, ఆ. సరే, ఇప్పుడు నువ్వు కుర్చీలో కూకో ఉండవా
అర్జున, నువ్వు గట్టిగా యుద్ధం చేసేవాడు, అంత మాత్రం నిలబడాల.
మామూలుగా? అవును, ఈయన ఇప్పుడు కూడా తీసేటట్లేడు ఆయన సగం.
నీవని నేనని తలసితిరా, నీవే నేనని తెలిపితిరా, నీవే నేనని తెలిపితిరా.
నీవని నేనని తలచితిరా, నీవే నేనని తలచితి, నిన్ను తలచితిరా. పోయిరా బాబోయిరా బాబోయిరా బాబో, ఈ పేటకు నేనే మేస్త్రి. నేను పేదల పాలిట పెన్నిధి, నాయా కష్టం ఎరుగని వాళ్లకు కబడ్డాను నేనే, నేనే ముఖ మేస్త్రి. పోయిరబ్బా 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 పోయిరబ్బా. జగమే మాయా బ్రతుకే హాయ, ఏదాలలో సారమింతేనయా, ఈ వింతేనయా. జగమే మాయా బ్రతుకే హాయ, ఏదాలలో సారమింతేనయా ఈ వింతేనయా.
డే, డే, ఓరే.
అవునారా?
ఈడు కూడా పసులు కాడ లేగొట్టినట్టు లేగొట్టాడు కాలుతో. అట్లా లేగొట్టేదేనా?
అవునారా, ఏం అటు పడిపోయావా?
వీడికేం తెలుసా? అట్లా పడిపోవాలంటే చాలా డబ్బులు ఖర్చు పెట్టుకోవాలా.
ఆ, ఆ,
ఓహో, అది అట్టే ఉండదు, దగ్గు వస్తుంది.
ఆ, దగ్గు. ఆ,
ఆ పాటలో వస్తుంది.
ఆ,
దానికి కూడా చిన్న డబ్బులు కాదు.
ఆ,
పొద్దున్నే 3 అంశాలు, ఇన్నాళ్ళు 11 గంటలకు తీస్తున్నారు దేవళాలు, ఇప్పుడు 9కే తీస్తున్నారు.
ఓహో. ఆ, ఒక గంట తగ్గించారంట్లే. ఆ, ఆ, ఆ,
అందుకనే 9కే పోయి ఓహో 3 అంశాలు.
ఆ.
మధ్యాహ్నం అన్నం తినకతానికే 3 అంశాలు.
ఓహో,
సాయంకాలం అన్నం తినకతానికే 3 అంశాలు.
ఇదేందా డాక్టర్ టానిక్ ఉన్నట్టుందా?
అబ్బా, ఆ వాటాలు కానీ తీసుకుంటుండేవనుకో
ఆ, ఆ,
ఈ పాటలో వచ్చేదనా ఆఖరాన్ని వస్తుంది.
ఆ, ఆ. అంతే లాస్టా? ఆ,
అయిపోయిన అనుకో, నిన్ను ఆ రెండీలు రెండు కర్తం పొయ్యిలు కొట్టుకొచ్చిందనా ఒక 6 అడ్డ పొలలు కడతారు.
ఆ, ఆ, ఆ,
కతక్కని బిగించుకొని వెనక మనిషి ఆ చెడు పూలు పడి పూలు కోసుకునేదనా వెనక మనిషి ఓహో
ఆ, ఆ.
అయిపోయినట్టే.
చల్లుకుండా పోతారు.
భలే సంతోషంగా తీసుకోపోతారైతే. ఆ?
అంటే అదట ఏమనుకుంటున్నావు, తాగిన దాని వల్ల కూడా కొంత ఏడు వస్తుంది మనిషికి.
ఉష్ణోగ్రత పెరుగుతుందంట.
వీటి వల్లే. మరి ఎదవా, తాగిన దాని వల్ల కాదు. మనం ఎక్కడంటే అక్కడ చెట్లు నరకుతున్నారు. వీటి వల్ల పర్యావరణం దెబ్బతినేసి ఉష్ణోగ్రత పెరిగిపోయి మంచు కొండలు ఉన్నాయి మనకు. ఆ మంచు కొండలంతా కరిగి సముద్రం లేకపోతున్నాయి. అది పెరిగి వస్తా ఉంది సముద్రం. ఎప్పుడు ఒకసారి పెరిగి వచ్చిందనుకో అందరినీ లాక్కొని వెళ్ళిపోద్ది. అదేనమాట పర్యావరణం దెబ్బతింటే. ఆ దెబ్బతినడానికి కారణం ఏంటి? చెట్లు నరకడం. ఈ చెట్లు నరికేస్తే చల్లటి గాలి పైకి పోవాలా, ఆ పైకి పోదన్నమాట. ఏడు గాలి పోద్ది. ఏడు గాలి పోయినప్పుడు ఏమవుద్ది? సెగే కదా. అందుకోసం.
కనులీ వేళ చిలిపిగా నవ్వెను, మనసేమో వలపులు రేగెను. చెలి నా చెంత నీకింత దాగేలని, చెలి నా చెంత నీకింత దాగేలని, కనులీ వేళ చిలిపిగా నవ్వెను, మనసేమో వలపులు రేగెను. ఇక అందాల ఉయ్యాలలూగేనులే, ఇక అందాల ఉయ్యాలలూగేనులే. మధుర శృంగార.
ఒరే, తన్నబాకరా నాయన.
ఏవా?
మా ఆడోళ్ళకి నేను ఒక్కడినేరా.
వారే నాయన, ఇది మీ ఆడవాళ్ళకి నువ్వు ఒక్కడేనా?
అంతే కదా అయితే.
మైక్ సెట్ ఆయన స్వామి వేసి ఉన్నాడు ఈయన కానీ, డోలు కొట్టే ఆయన కానీ వాళ్ళు ఎవరు లేరు.
అదే.
మీ ఆడవాళ్ళకి నువ్వు ఒక్కడేనా?
ఒక్కడినే.
వారే నాయన, ఇది పర్వాలేదా? సరే, అది పిలువు మీ ఆడవాళ్ళే.
ఏ, పుష్ప. ఓ పుష్ప.
పుష్పలో ఉండి నీవేనా?
ఏమే?
అక్కడ రావట. అయితే మంది కదా. పొల్లలు విరిసే వేళలు, పిల్లలు కురిసే వేళలు, ఆడుదామా రాసకేళి.
విన్నపాలు వినరండి, చదువురాని నిరుపేదల విన్నపాలు వినరండి.
చదువు లేని నిరుపేదల విన్నపాలు వినరండి.
విజ్ఞానపు వెలుగు బాట మాకు చూపరండి. వందనాలు వేల కొలది శాస్త్రజ్ఞులకు, అభివందనాలు లక్షలాది మేధావులకు. చదువు కాగితాలు పుస్తకాలు పెరిస్కోప్ పెరిస్కోప్,
కాగితాలు పుస్తకాలు పెరిస్కోపు పెరిస్కోపు,
కాగితాలు పుస్తకాలు పెరిస్కోప్ పెరిస్కోప్,
కాగితాలు పుస్తకాలు పెరిస్కోపు పెరిస్కోపు,
మీరు వాడు పరికరాలు విప్లు పిప్పెట్లు, లక్షలాది శ్రమ జీవుల కాయ కష్ట ఫలితాలు, లక్షలాది
శ్రమజీవుల కాయ కష్ట ఫలితాలు.
ఆ విషయం మరువకండి, మాకు తెలివి నేర్పరండి.
ఆ విషయం మరువకండి మాకు తెలివి.
వందనాలు వేల కొలది శాస్త్రజ్ఞులకు, అభివందనాలు లక్షలాది మేధావులకు.
శాస్త్రజ్ఞులకు
చదువుకున్న ప్రతి మనిషి అక్షరదానం చేస్తే,
ప్రతి మనిషి అక్షరదానం
చదువుకున్న ప్రతి మనిషి అక్షరదానం చేస్తే,
ప్రతి మనిషి అక్షరదానం
చదువురాని నిరుపేదల బాధల మూలం తెలిసే, బ్రతుకు మార్చే బాట బట్టి ప్రజలంతా కదలిపోరా.
బాట బాటే కవజలంతా కదలిపోరా,
జ్ఞాన జ్యోతి వెలిగిపోగ దేశమంత మారిపోగా, వెలిగిపోగ దేశమంత మారిపో.
జ్యోతి
వందనాలు వేల కొలది శాస్త్రజ్ఞులకు, అభివందనాలు లక్షలాది మేధావులకు.
వందనాలు వేల కొలది శాస్త్రజ్ఞులకు.
వందనాలు లక్షలాది అభివందనాలు లక్షలాది మేధావులకు, మేధావులకు.